Back to Manam TV. నేను మీ పవన్ పేస్వాడ. కేంద్ర ప్రభుత్వం అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగానే తెలంగాణలోనూ రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తోంది. ఇక ప్రస్తుతం తెలంగాణలో బేగంపేట, వరంగల్, కరీంనగర్ రైల్వే స్టేషన్లు పునఃప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. మే 22న దేశవ్యాప్తంగా 102 స్టేషన్లు పునఃప్రారంభం కానుండగా అందులో 3 తెలంగాణ రాష్ట్ర రైల్వే స్టేషన్లు ఉన్నాయి. ఇక వర్చువల్గా ప్రధాని నరేంద్ర మోదీ వీటిని పునఃప్రారంభం చేయనున్నారు. అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద 66.55 కోట్ల రూపాయల వ్యయంతో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో పునరాభివృద్ధి చేశారు. కొత్త స్టేషన్ భవనం, 12 మీటర్ల వెడల్పు గల foot over bridge, platform shelter, లిఫ్ట్లు, ఎస్కలేటర్లు, న్యూ వెయిటింగ్ హాల్, కొత్త టాయిలెట్లు, ఇలా ప్రయాణికుల సౌకర్యార్థం అన్ని వసతులను కల్పించారు. ఇక వరంగల్ రైల్వే అయితే ఎయిర్పోర్ట్ తరహాలో అత్యాధునిక వసతులతో విశాలమైన ఫుట్ ఓవర్ బ్రిడ్జి, ఎస్కలేటర్లు, లిఫ్టులు, ర్యాంపులు, ల్యాండ్స్కేపింగ్, ఫుడ్ కోర్టులు, ఇలా అన్ని వసతులు ఏర్పాటు చేశారు. ఇక కరీంనగర్ రైల్వే స్టేషన్ విషయానికి వస్తే కార్పొరేట్ తరహాలో ఏసీ వెయిటింగ్ హాల్స్ నిర్మించారు. రైల్వే స్టేషన్ మొత్తం అడ్వాన్స్డ్ సీసీటీవీలతో పాటు గ్రీనరీకి, క్లీనింగ్కి ప్రియారిటీ ఇచ్చారు.